అందరికీ నమస్కారం. ఒక మంచి చందమామ కథతో నేను మీ ముందుకు వచ్చేసాను. కథ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరింత మందికి షేర్ చేయండి. కథ రచయిత మాచిరాజు కామేశ్వరరావు. కథ పేరు అల్లుడి పాట్లు. తెల్లవారుతూనే అత్తగారు మరదలు వస్తున్న వార్త విని నారాయణ తెల్లబోయాడు. అతడు భార్య రుక్మిణితో, పట్నంలో కాపురం పెట్టి ఇంకా పట్టుమని 10 రోజులు కూడా కాలేదు. ఈ 10 రోజులకే మీ వాళ్ళు నీ మీద బెంగ పెట్టుకున్నారా అని అడిగాడు. ఈ 10 రోజులకే మీ వాళ్ళు నీ మీద బెంగ పెట్టుకున్నారా అని అడిగాడు నారాయణ భార్యను. రుక్మిణి నవ్వి, అదేమీ కాదు, మా అమ్మ ఆరోగ్యం బాగాలేదట, గాలి మార్పుకి పట్నం వైద్యానికి వస్తున్నది. మా చెల్లికి పట్నంలో అయితే పెళ్లి సంబంధం సులభంగా కుదురుతుందని మా నాన్న ఆశ, అందుకే ఇద్దరినీ పంపిస్తున్నాడు అన్నది. ఈ జవాబుతో నారాయణకు నీరసం ముంచుకు వచ్చింది. అతడికి వచ్చే జీతం నలుగురు మనుషులు తినడానికి, వైద్యాలకు చాలదు. అయితే స్వతహాగా మొహమాటస్తుడు కావడంతో మెదలకుండా ఊరుకున్నాడు. కొద్దిసేపు తర్వాత అత్తగారు మరదలు దిగారు. అత్తగారు వస్తూనే ఆయాసపడుతూ కంచు గ్లాసుడు పాలు తెప్పించుకొని తాగి రుక్మిణితో, ఈ నీరసంతోనే ఏదో ఒకరోజు గుటుక్కుమంటానే తల్లి, నీ చెల్లెలి పెళ్ళి అయిపోతే ఇక బెంగ అంటూ ఉండదు. కొడుకులు లేని మనకు అల్లుడే కొడుకు అంటాడు మీ నాన్న. అందుకే చెల్లెలి పెళ్లి బాధ్యత నా వైద్యం భారం అల్లుడి మీద పెట్టేశాడు అంటూ కూతురికి కష్టసుఖాలు చెప్పుకున్నది. మరదలి పెళ్లి బాధ్యత తన మీద పెట్టారన్న సంగతి వింటూనే ఏదో బండరాయి మీద పడినట్టు బాధపడిపోయాడు నారాయణ. అయినా పైకి నవ్వుతూ, ఇదేమంతా పెద్ద బాధ్యతలు కాదులేండి అనేశాడు. బావ మనసు బంగారమని బయలుదేరక ముందే చెప్పాగదా అంటూ మరదలు పక్కనే ఉన్న కొత్త మంచం మీద దబీమంటూ కూర్చున్నది. మంచం కాస్త ఆసనాటుగా పెట్టి ఉండటం, ఆమెది కొంచెం స్థూల దేహం కావడంతో అది కాస్త పెళపెళమంటూ విరిగిపోయింది. కొత్త మంచం అలా ధ్వంసం అవ్వడం చూస్తూనే నారాయణకు మతిపోయినంత పనైంది. ఒక వారం గడిచింది. అత్తగారి జబ్బేమిటో నారాయణకు అంతుబట్టలేదు. ఆమెకి మంచి తిండి పుష్టి ఉన్నది. అయినా ఉపవాసాలు చేస్తున్నట్టు నీరసపడిపోతూ ఉంటుంది. ఇల్లు నగరం మధ్యలోని మంచి పేటలో ఉండటంతో ఆమెకి ఇరుగు పొరుగు అమ్మలక్కలతో కాలక్షేపం చేసేందుకు మంచి అనువుగా ఉన్నది. నెల తిరిగేసరికి నారాయణ అక్కడ ఇక్కడ అప్పులు చేయవలసి వచ్చింది. ఒకరోజు అతడి తోటి ఉద్యోగి భద్రయ్య, చూడు నారాయణ, నువ్వు చిన్నవాడివి, దురభ్యాసాలు మనిషి పతనానికి దారితీస్తాయి అన్నాడు. నారాయణ నివ్వెరపోయి, దురభ్యాసాలా నీకెవరు చెప్పారు అని అడిగాడు. నువ్వు చేసే అప్పులే చెబుతున్నాయి అన్నాడు భద్రయ్య. నారాయణ తన ప్రస్తుత పరిస్థితులు భద్రయ్యకు వివరించాడు. భద్రయ్య కొంచెం సేపు ఆలోచించి, అయితే నువ్వు వెంటనే ఇల్లు ఖాళీ చేసి ఊరికి పెడగా ఎవరు అద్దెకు రాని మా బాబాయి ఇంట్లో చేరు అని అందువల్ల కలగబోయే లాభం గురించి చెప్పాడు. నారాయణ ఆ మరుసటి రోజునే ఇంటి యజమాని ఇల్లు ఖాళీ చేయమంటున్నాడని చెప్పి భద్రయ్య బాబాయి గారి ఇంట్లో కాపురం పెట్టాడు. ఆ ఇంట్లో బావి లేదు. వీధి పక్కన ఉన్న బావిలో నుంచి నీళ్లు తెచ్చుకోవాలి. ఇరుగు పొరుగులతో కబుర్లు కాలక్షేపం లేక అత్తగారికి పిచ్చెత్తినట్టు ఉంటున్నది. మరదలు ఈ కారడవిలో కాపురమేమిటని గొడవ ప్రారంభించింది. రుక్మిణి ఇంటెడు పని తనతో పాటు తల్లి చేత చెల్లి చేత చేయించసాగింది. నీ ఉపాయం బాగా పారింది, ఖర్చులు కొంత తగ్గాయి అని నారాయణ భద్రయ్యను మెచ్చుకున్నాడు. అప్పుడే ఏమైంది, ఈ సాయంత్రం మీ ఇంటికి వస్తాను, నన్ను వైద్యుడిగా పరిచయం చెయ్యి అన్నాడు. ఆ సాయంత్రం నారాయణ భద్రయ్యను ఇంటికి తీసుకువెళ్ళాడు. భద్రయ్య అత్తగారిని పరీక్ష చేస్తున్నట్టు నటించి, ఇది మీ బోటి వాళ్లకు రావాల్సిన జబ్బు కాదు, కాలేయం పూర్తిగా పాడైపోయింది, అయినా భయం లేదు, ఉప్పు కారాలు తగలకుండా వండిన కొద్దిపాటి కూరతో గుప్పెడంటే గుప్పెడన్నం రోజు 2 పూటలా కనీసం 3 నెలల పాటు తినాలి. ఈ పథ్యం పాటించకపోతే ప్రాణానికే ముప్పు అని చెప్పాడు. ఆ మాటలు వినగానే అత్తగారి శరీరం నిజంగానే నీరసపడిపోయింది. ఆ సమయంలో అటు ఇటు పచార్లు చేస్తున్న మరదల్ని దగ్గరకు పిలిచి, భద్రయ్య, ఇంత చిన్న వయసుకే అంత ఒళ్ళు ప్రమాదకరం, గుండె జబ్బులు వస్తాయి. రోజు ఈ అమ్మాయి చేత 1-2 మైళ్ళ దూరం పరిగెత్తించండి. కొన్నాళ్ల పాటు అన్నం మానేసి కేవలం రొట్టె తిని ఊరుకోవడం క్షేమం అని చెప్పాడు. భద్రయ్య వైద్యం వారం రోజులు అమలు జరిగేసరికి మరదలు తల్లితో, అమ్మ ఇక మన ఊరు వెళ్ళిపోదాం, ఇక్కడ ఉంటే పెళ్లి మాటకేం గాని నా ప్రాణాలే నిలిచేలా లేవు అంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్నది. నా సంగతి నీకన్నా ఏం మెరుగ్గా లేదులే అంటూ అత్తగారు కళ్ళొత్తుకున్నది. ఈ మాటలు విన్న నారాయణ, అదేమిటి అప్పుడే వెళ్తారా? మామగారు నా పైన పెట్టిన బాధ్యతల మాటేమిటి అన్నాడు. అత్తగారు విసుక్కుంటూ, నీకేమన్నా మతిపోయిందా? కూతురు పెళ్లి, భార్య వైద్యం చూసుకోవాల్సింది మీ మామగారు. బాధ్యతల్ని బదిలీ చేస్తే భరించే అమాయకుణ్ణి నిన్నే చూశాను అని అప్పటికప్పుడు బాడుగ బండి కట్టించుకుని కూతురితో పాటు బయలుదేరి వెళ్ళిపోయింది. ఆ మర్నాడే నారాయణ తనకు అన్ని సౌకర్యాలు అమరి ఉన్న పాత ఇంటికి కాపురం మార్చాడు.